ఈరోజు Telangana రాష్ట్రానికి, Telangana యువతకు, ప్రజలకు ఎనిమిది కొత్త మెడికల్ కాలేజీలు మంజూరైనాయి. గతంలో ఎన్ఎంసీకి అప్పీల్ చేసుకున్నాం. ఏప్రిల్లో ఏప్రిల్లో ఎన్ఎంసీ షోకాసులు, ఈ ఎనిమిది కాలేజీలకు సంబంధించిన షోకాసులు జారీ చేసింది. జూన్లో ఎన్ఎంసీ ఇన్స్పెక్షన్ చేసింది, ఫిజికల్ ఇన్స్పెక్షన్. ఆ తర్వాత మారిన నామ్స్, ఎన్ఎంసి నామ్స్ కు అనుగుణంగా ఉండాలి అనే ఉద్దేశంతో అసంతృప్తిని వ్యక్తం చేసింది. కానీ Telangana ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకొని ఫస్ట్ అప్పీల్ ఎన్ఎంసీకి చేస్తే నాలుగు కాలేజీలు మంజూరైనాయి. ఆ తర్వాత రెండో అప్పీల్లో హెల్త్ మినిస్ట్రీ గవర్నమెంట్ ఆఫ్ India కి అప్పీల్ చేసుకుంటే ఈరోజు మనకి ఇంకా నాలుగు మెడికల్ కాలేజీలు మంజూరైనాయి.